Nalgonda two town పక్కన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంటుంది ఒకటి. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ గేట్ మీద mla gadari kishor అనే పేరుంది. ఈ కొద్ది రోజుల నుంచి చూస్తున్నా, mla gadari kishor ఏంది, ఇది ఏమైనా పోలీస్ స్టేషన్ ఆయన కట్టించిండా లేకపోతే ఏమైనా gadari kishor ప్రైవేట్ సంస్థ అనుకున్నా. తెలుసుకుంటే ఏమిటంటే gadari kishor గేటు దానం చేసిండట. ఇదేమి దరిద్రము! ఓ ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయం అది, పోలీస్ స్టేషను. పోలీస్ స్టేషన్కు గేటు పెట్టుకునే పరిస్థితి లేదా, గవర్నమెంట్ పెట్టలేదా, ఎందుకు దానాలు తీసుకోవాల్సి వచ్చింది అంటే అప్పుడు ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్లో వీళ్ళు దాన ధర్మాలు దాన కర్ణులుగా చాలామంది చేసుకోవడానికి ఇటు ఇటువంటి చిన్న చిన్న రూపాయి పావలా ఇచ్చి పేర్లు రాయించుకున్నారు. అక్కడనేమో ఇసుక దోపిడీ ఫుల్, లెక్క లేకుండా పైసలు వచ్చినాయి. ఇక్కడేమో పదివేలు ఇచ్చి గేటు పెట్టించి పాపం ఏదో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ బీదరికంలో ఉన్నట్టు, ప్రభుత్వం కాపాడలేనట్టు, గేటు పెట్టించలేని స్థితిలో ప్రభుత్వం ఉన్నట్టు, ఈయన మహాసంపన్నుడైన దానగుణం కలిగిన నాయకుడు అయినట్టు, ఈయన అక్కడ దానికి దానం చేసినట్టు, అందు జ్ఞాపకార్థంగానే ఈయనకు mla gadari kishor అని రాయించుకున్నట్టు, ఇటువంటి బిల్డప్లు అన్నీ ఉన్నాయి. కానీ ఆ పోలీస్ స్టేషన్ పోయిన వాళ్ళకి అసహ్యం పుడుతుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పేరు శాశ్వతంగా పెట్టడం అనేది కాదు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కూడా కాదు, మళ్ళీ శాశ్వతంగాని పదవి గురించి గేటు మీద ఓ పదివేల దానం చేసి mla gadari kishor అని పెట్టుకుంటే అది వచ్చిపోయే వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది? ఒక వ్యక్తి పేరు మీద అటువంటివి చేయడం అనేది పోలీస్ స్టేషన్లకు, ప్రభుత్వ కార్యాలయాలకు మంచిది కాదు. ఈయన గొప్పగా ఏమైనా ఉంటే ఈయన పేరు మీద ఏమైనా విద్యాలయాలు ఇట్లా కట్టించి gadari kishor మెమోరియల్, లేకపోతే gadari kishor ఏదన్నా దాన ధర్మాలు చేసిన విద్యా సంస్థలను పెట్టుకోవచ్చు. ఏమో ఏనుగంతా పోయినాక తోకకాడ ఈయన పేరు రాసుకుంటే ఎట్లా? ఏనుగు వేరే వాంది, తోక ఈయనది. ఇది ఇబ్బందికరమే. పోలీస్ స్టే పోలీస్ స్టేషన్ కూడా అది గౌరవప్రదం కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవప్రదం కాదు. వెంటనే ఆ గేట్ తీసేసి ఒక పదివేలు ఐదు వేలు ఎవరన్నా దానం అడిగినా ఇస్తారు, లేకపోతే డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవచ్చు. గౌరవప్రదంగా దాన్ని ఒకవేళ పైసలు లేకపోతే ఎవరి నుంచైనా డొనేట్ చేసుకొని చేసుకోవాలి. దానికి పేరు రాయాలన్నా, పదివేల దానికి పేరు రాయాలన్నా. ఇంకొకటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పేరు అక్కడ ఉండడం వల్ల వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఏమనుకుంటారు, ఓహో ఈ పోలీస్ స్టేషన్ ఈయన కంట్రోల్లో ఉన్నది, ఈ పోలీస్ అధికారులకి ఈయనకు అనుకూలంగా ఉంటారు, ఈయన ఈయన మనుషులు ఎవరైనా వస్తే న్యాయం చేస్తారు, మరి మాకు న్యాయం చేస్తారు అన్న డౌట్ వస్తుంది. సో అటువంటి అపోహలు ఉండడానికి వీల్లేదు. ప్రభుత్వ కార్యాలయము ప్రభుత్వ కార్యాలయంగానే ఉండాలి. ప్రభుత్వ కార్యాలయాలకి ఏమన్నా దాన ధర్మాలు, గుప్త ధర్మాలు ఏమైనా ఇస్తే అవి గుప్తంగానే ఉండాలి. కానీ ముఖం మీద పేరు రాసినట్టుగా ఉండడం మాత్రం అభ్యంతరకరము, గౌరవప్రదం కాదు. వెంటనే nalgonda జిల్లా ఎస్పీ గారు కూడా అది గమనించి ఆ పేరు తీసేయాలి. అవసరం అనుకుంటే ఆ గేటు బయట ఎత్తేసి పదివేలు పెట్టి ఇంకోటి గేటు చేయించుకోవడం బెటర్. ఇది ఉండడం మాత్రం కాదు, ఒకసారి ఆలోచించాలని నా రిక్వెస్ట్.